Hello guys, Kannappa movie నుంచి సెకండ్ సాంగ్ అయితే వచ్చేసింది అన్నమాట. మరి సెకండ్ సాంగ్ సో మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. సో ఆబ్వియస్గా మంచు విష్ణు సినిమా అంటే ఎవరికి ఎక్స్పెక్టేషన్స్ ఉండవు, బట్ kannappa భారీ బడ్జెట్తో మూవీ వస్తుంది కాబట్టి సో లిటిల్ బిట్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అండ్ ఆ తర్వాత మనకి ప్రభాస్ మూవీలో నటిస్తుంది కాబట్టి సో ఓకే ప్రభాస్ అన్న ఉన్నాడు కాబట్టి ఇంకా ఆబ్వియస్గా మూవీ మనం వెళ్తాం చూస్తాం. బట్ ఎంత ప్రభాస్ అన్న ఉన్నప్పటికీ మూవీ మీద కూడా మనకు ఒక సాఫ్ట్ కార్నర్ అనేది ఉండాలి. బట్ ఫస్ట్ వచ్చిన గ్లిమ్స్, టీజర్స్ ఇవన్నీ మనకి అంత అనిపించలేదు, కొంచెం నెగిటివ్గానే అనిపించింది. వర్కౌట్ అవ్వదు, మంచు విష్ణుకి సెట్ కాదని అనిపించింది. అండ్ ఆ తర్వాత ఎప్పుడైతే శివుంది సాంగ్ వచ్చిందో సో ఆ సాంగ్తో ఒక్కసారిగా పాజిటివ్ అయిపోయాడు, చాలా బాగా అనిపించింది. సో ఖచ్చితంగా భక్త kannappa మంచి హిట్ పడుద్ది, ఎందుకంటే సాంగ్ ఇంత బాగుంది, ఖచ్చితంగా డెఫినెట్గా హిట్ అవుద్దన్న ఒక మైండ్ మైండ్ సెట్లో అందరం ఉన్నాము. అండ్ ఆ తర్వాత మనకి ప్రభాస్ అన్నది లుక్ వదిలిండు, ప్రభాస్ అన్న లుక్ ఇంకా నెక్స్ట్ లెవెల్ అనిపించింది. హే ఇక పోనీ అమ్మ ప్రభాస్ అన్న ఉన్నాడు ఇక బరాబర్ మూవీకి వస్తామని అందరూ ఫిక్స్ అయిపోయారు. దాని తర్వాత రీసెంట్గా మనకు ఒక టీజర్ వచ్చింది కదా, ఆ టీజర్లో ఎవరికి నచ్చలేదు అంత. టీజరు ఎట్లుందంటే చెప్పిన కదా, అడవిలో సినిమా జరుగుతున్నప్పుడు మనకు అడవిలాగానే అనిపించాలి కానీ ఏదో సెట్ చేసి అందులో యుద్ధాలు చేస్తున్నట్టు మనకు అనిపించకూడదు. సో అక్కడ అదే ఆ టీజర్ మొత్తంలో కూడా ఎక్కడ కూడా న్యాచురాలిటీ అనిపించలే. ఎందుకంటే భక్త kannappa అనేవాడు అడవిలో ఉంటాడు, గిరిజనుడు. సో ఆ ఏరియాలో ఉన్నప్పుడు ఆ యుద్ధాలు అనేవి కూడా మనకు ఆ చెట్ల మధ్యలో అక్కడ జరగాలి. బట్ మనకు అది చూపించిన టీజర్లో ఎక్కడా జరగలేదు, అక్కడ కొంచెం నెగిటివ్ అనిపించింది. బట్ కాకపోతే లాస్ట్ సీన్లో ప్రభాస్ని చూపించడం వల్ల టీజర్లో ఒక్కసారిగా హైప్ వచ్చి ప్రభాస్ అన్న కోసం మూవీకి వెళ్తాడు అందరూ అన్నారు, అయిపోయింది. ఈరోజు సాంగ్ వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సాంగ్ బాగుంది, నాకు నచ్చింది, సాంగ్ చాలా బాగుంది, ఆ లిరిక్స్ కానీ అవన్నీ. బట్ కాకపోతే ఈ సాంగ్ ఈ మూవీలో కాకుండా వేరే ఇంకేదన్నా మూవీలు ఉంటే బాగుండు అనిపించింది. లేదు ఈ మూవీలో ఈ సాంగ్ పెట్టాలి అనుకున్నప్పుడు కొంచెం డ్రెస్ సెన్స్ అనేది కొంచెం బెటర్గా ఉండి ఆ పద్ధతిగా చూపించుంటే బాగుండు. ఎందుకంటే ఇది కొంచెం ఓవర్ అయిపోయింది డ్రెస్ సెన్స్. అంటే ఫ్యామిలీస్ సాంగ్ చూసాను, సాంగ్ కింద కామెంట్స్ చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఇప్పటివరకు సినిమా సినిమాకి వెళ్దాం అనుకున్నాం, బట్ కాకపోతే ఎప్పుడైతే ఈ సాంగ్ చూసినామో ఇక ఫ్యామిలీస్కి ఈ సినిమా కాదన్నమాట, ఓన్లీ యూత్కే ఈ సినిమా అన్న కామెంట్లే ఎక్కువ కనపడ్డాయి. కానీ సో ఎక్కడ కూడా పాజిటివ్ రాలేదు. సో అది ఎందుకంటే మనం పూర్తిగా భక్త kannappa అంటే ఒక పూర్తిగా ఒక భక్తుడి మూవీ, ఒక స్పిరిచువల్ ఇట్లా వెళ్ళిపోతాం మనం. సో అదే టైంలో అంటే ఫ్యామిలీ అందరూ కూడా డెఫినెట్గా వెళ్ళి చూడాలి అనుకునే ఒక వైబ్ని తీసుకురావాలి. కానీ అరే సాంగ్ చూస్తే ఇట్లుంది, చిన్నపిల్లలు మళ్ళీ ఇలా తీసుకెళ్తే మళ్ళీ వాళ్ళు వేరేలా చూస్తారన్న ఇదిలో ఉండకూడదు. ఈ సాంగ్ చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ సాంగ్ ఎంత మంచిగా ఉన్నా ఆ సాంగ్ మంచిగా ఉందన్న థాట్లో కన్నా కూడా ఆమె వేసుకున్న డ్రెస్ సెన్స్ ఏదైతే ఉందో సో అందరూ దాని మీదనే ఎక్కువగా ఫోకస్ చేస్తారన్నమాట. ఎందుకంటే మనకి మూవీ మంచి భక్తితో చూడాలి అనుకునే వాళ్ళకి ఒక్కసారి ఈ సాంగ్ ఏమనిపిస్తుంది, మైండ్ డైవర్ట్ అయిపోద్ది అనమాట. సో కింద కామెంట్స్ కూడా అదే ఉంది. సాంగ్ మాత్రం చాలా బాగా చేశారు అండ్ కొరియోగ్రఫీ కూడా బాగుంది. బట్ అదొకటి చూసుకుంటే బాగుండేది, ఎందుకంటే అది కనుక పర్ఫెక్ట్ ఉండుంటే ఈరోజు ఈ సాంగ్కి ఇంకా పాజిటివ్ వైబ్ వచ్చేదని నాకు అనిపించింది. బట్ మిస్టేక్సే రిపీట్ అవుతున్నాయి కానీ మళ్ళీ పాజిటివ్గా తీసుకొద్దామనే ఇదిలో అయితే ఎక్కడా కనపడట్లేదు. Let's hope teaser డిసప్పాయింట్ చేసింది. అండ్ శివయ్య సాంగ్ ఒక్కటి మాత్రం చాలా పాజిటివ్ వచ్చేసింది. ఆ ఒక్క సాంగ్ తీసుకెళ్ళొద్దు జనాల్ని, ప్రభాస్ తీసుకెళ్తాడు. బట్ ఎంత తీసుకెళ్ళినా కూడా సినిమాలో మనకి ఆ స్టోరీ అనేది బాగాలేకపోతే మాత్రం చాలా కష్టం కాబట్టి సో ఇవి కొంచెం పర్టికులర్గా చూసుకుంటే బాగుంటుంది. భారీ బడ్జెట్ పెడుతున్నప్పుడు న్యాచురాలిటీని మిస్ అవ్వకూడదు. సో సినిమాలో మళ్ళీ అదే న్యాచురాలిటీ అనేది మిస్ అవుతూ ఉంది. సో అది మిస్ అవ్వకుండా ఉంటే will hope movie మంచి పాజిటివ్ వస్తుంది. సో ఇప్పటికైనా కొంచెం ఆ కరెక్షన్స్ అవన్నీ చేసుకుని మనకి కొంచెం న్యాచురల్గా చూపిస్తే బాగుండేది నా ఫీలింగ్. అండ్ చాలామంది కామెంట్స్ అయితే పెట్టారన్నమాట, వీలైతే ఈ సాంగ్ని సినిమాలో నుంచి కట్ చేసేయండి, సో ఈ సాంగ్ ఉంటే చాలా వరకు డిసప్పాయింట్ అయిపోతాం, సినిమాకి రావాలన్న ఇంట్రెస్ట్ కూడా రాదని చాలా కామెంట్స్ అయితే చూస్తున్నాను. సో మరి మూవీ టీమ్ ఎలాంటి డిసిషన్ తీసుకుంటుందో. సాంగ్ బాగుంది, నాకు సాంగ్ బాగా నచ్చింది. కాకపోతే చెప్పాను కదా, సో కాస్ట్యూమ్ మార్చ్ ఒకటి కాస్ట్యూమ్ అన్నా మార్చి ఉండాల్సింది, లేదంటే ఈ సాంగ్ ఈ సినిమాలో కాకుండా వేరే ఏ సినిమాలో పెట్టినా సూపర్ డూపర్ హిట్ అయ్యేది. సో అంత లిరిక్స్ అంత బాగున్నాయి, మంచి సాంగ్, కానీ ప్లేస్మెంట్ కరెక్ట్గా లేదు, కొరియోగ్రఫీ కాస్ట్యూమ్స్ కొంచెం కరెక్ట్గా లేదు. సో అవి కొంచెం కరెక్ట్గా చూసుకుంటే బాగుండేది. బట్ చూద్దాం మంచు విష్ణు ఈసారి ఏదైనా మ్యాజిక్ చేస్తాడా చేయడా.